కుబేర రాజయోగ ప్రభావం ఈసారి కొన్ని రాశుల వారికి అదృష్టం తీసుకొస్తోంది. కుబేరుడు అష్టాదిక్పాలకులలో ఉత్తర దిక్కు అధిపతిగా, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి అధిపతిగా పరిగణించబడతారు. దేవగురు బృహస్పతి ప్రస్తుతం కర్కాటక రాశిలో వక్ర మార్గంలో ప్రయాణిస్తున్న తరువాత మిథునం సక్రమ మార్గంలో కదులుతారు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అనుకోని ఆర్థిక లాభాలు, అదృష్టం వస్తోంది. కుంభరాశి వారు గతంలో ఎదురైన ఆర్థిక సమస్యలు గణనీయంగా తగ్గిపోతాయి. కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో మంచి లాభాలు సాధిస్తారు. చేసే ప్రతి పనిలో విజయవంతం అవుతారు. మేషరాశి వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. మాటకు విలువ పెరుగుతుంది. ఎదురు చూస్తున్న పనులు పూర్తవుతాయి. మంచిని ఎదురు చూడాల్సిన సమయం తగ్గుతుంది. కర్కాటక రాశి వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. మనసుకు శాంతి కలుగుతుంది. అనవసర ఖర్చులు తగ్గించి డబ్బు ఆదా చేస్తారు. సమాజంలో గౌరవ స్థానం పెరుగుతుంది. కన్యరాశి వారికి వ్యాపార రంగంలో మంచి అవకాశాలు లభిస్తాయి. పిల్లల ద్వారా ఆనందం, కొత్త వాహనం కొనుగోలు అవకాశాలు, లాటరీ ద్వారా అనుకోని ధనలాభం వచ్చే అవకాశం ఉంది. ఈ కుబేర రాజయోగం ప్రభావం వల్ల ఈ రాశుల వారికి ఈ కాలం ఆర్థికంగా, వ్యక్తిగతంగా అదృష్టభరితంగా ఉంటుంది. అందరూ సాహసం చేసి కొత్త అవకాశాలు స్వీకరిస్తే జీవితం మరింత సుఖ సమృద్ధిగా మార్చవచ్చు.